హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చామగడ్డ. చామగడ్డతో చాలా వెరైటీస్ చేసుకుంటూ ఉంటారు. నేనైతే చామగడ్డ చుక్కకూర చూపిస్తున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ ఇది తింటుంటే సేమ్ మటన్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందైతే మనము కుక్కర్ పెట్టేసుకుందాము. కుక్కర్ బాగా వేడైనాక ఆయిల్ వేసుకుందాము. మీకు ఎంత అయితే సరిపోతుందో అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. ఆనియన్స్ అయిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకొని ఒకసారి అయితే అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన వేసేదాకా కలిపేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. మనం చామగడ్డ పొట్టు తీసుకొని అట్లా రౌండ్ రౌండ్గానన్నా మీడియం సైజులో కట్ చేసుకోండి. మీకు ఎట్లా నచ్చితే అట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకొని మంచిగా కడుక్కొని అందులో వేసుకోండి. నేనైతే పావు కిలో చామగడ్డలకి 4 చుక్కకూర కట్టలు తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. కొంచెం సేపు అయిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకొని సన్నగా వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని కొంచెం టమాటా మగ్గేదాకా పెట్టుకుందాము. టమాటానైతే మంచిగా మగ్గిపోయింది చూడండి. ఇంకా దీనికి సరిపడంత కారం వేసుకుందాము. కారం కూడా వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అట్లా పెట్టేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత ఇంకా చుక్కకూర సన్నగా కట్ చేసుకొని మంచిగా కడిగేసుకొని చుక్కకూర వేసుకుందాము. చుక్కకూర వేసుకొని ఒకసారి అయితే అంతా మంచిగా కలిపేసుకోవాలి. చుక్కకూరలో కొంచెం వాటర్ కూడా వస్తాయి కదా, ఒక 2 నిమిషాలు అట్లా పెట్టేసుకొని కొంచెం గరం మసాలా మాత్రం మెయిన్ ఇంపార్టెంట్, కంపల్సరీగా గరం మసాలా వేయాలి. మటన్ ఫీలింగ్ వస్తుంది అని అంటే గరం మసాలాతోనే. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. గ్రేవీ కొంచెం చిక్క చిక్కగానే ఉండాలి. విజిల్స్ పెట్టేసుకుందాము. 3 విజిల్స్ అయితే సరిపోతుంది. చూడండి, తీద్దాము.
చూడండి, చామగడ్డ చుక్క కూరనైతే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇట్లా ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది. ఎవరికైనా తెలియని వాళ్ళు, ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే మాత్రం చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. మనకు రోటీలోనికైనా, రైస్, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చాలామందికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు, చూసిన వాళ్ళు మాత్రం ఎగ్జాక్ట్గా చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్ చేసుకోండి.